ఈరోజు మనం కాజు పన్నీర్ గ్రేవీ బిర్యానీ చేస్తున్నాం అనమాట. మామూలుగా దమ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను, బట్ మా పెద్దబాబు వచ్చి నాకు డ్రైగా వద్దు బిర్యానీ, ఈసారి కొంచెం గ్రేవీ బిర్యానీ కావాలి అమ్మ అన్నాడు. సో ఆ స్టైల్లో కుక్ చేస్తున్నాం, బాగుంటుందండి, రండి. నా ఫేవరెట్ అండి డచ్ ఓవెన్. ఇందులో రైస్ ఐటమ్స్ ఏవైనా చేస్తే ఎంత బాగుంటాయో, వెజిటేబుల్స్ ఏదైనా బాగా బాయిల్ చేసి కర్రీ చేయాలి అన్నా కూడా అసలు భలే ఉంటుంది. ఓవెన్లో కుక్ చేస్తే అసలు కొంచెం కూడా ఆవిరి బయటకు వెళ్ళకుండా ఎలా కుక్ చేసుకోగలుగుతామో మనం డచ్ ఓవెన్లో కూడా అలా చేయొచ్చు అనమాట. చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ ఈసారి తెచ్చుకున్న డచ్ ఓవెన్ ఏంటి అంటే టూ ఇన్ వన్గా మనం యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఈ మూత, దీన్ని గ్రిల్ ప్యాన్గా కూడా మనం కుక్ చేసుకోవచ్చు. కాకపోతే క్యాస్ట్ ఐరన్ తెచ్చుకున్నప్పుడు మనకి వచ్చే పెద్ద కంప్లైంట్ ఏంటి అంటే వాష్ చేసి పెట్టిన తర్వాత దాన్ని అలాగే వదిలేస్తే చిలుం పడుతుంది. అందుకే ఎప్పుడైనా సరే డచ్ ఓవెన్ అనే కాదు, మీరు ఏది కాస్ట్ ఐరన్ తెచ్చుకున్నా సరే ఫస్ట్ వాష్ చేసిన తర్వాత కంప్లీట్గా డ్రై అయ్యాక ఏదైనా కుకింగ్ ఆయిల్ తీసుకొని కంప్లీట్ మొత్తం ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా అంతా ఒక లేయర్గా అప్లై చేసేసి మీరు పెట్టేసుకుంటే కనుక చిలుం పట్టకుండా ఉంటుంది. అది మటుకి ఖచ్చితంగా చేయాలి, లేకపోతే డచ్ ఓవెన్ మనకి ఎక్స్పెన్సివ్ ఉంటుంది. సో తెచ్చుకున్న తర్వాత అలా బద్ధకంతో ఒక రెండు నిమిషాల బద్ధకంతో వదిలేస్తే పాడైపోతుంది. అది మటుకి జాగ్రత్తగా చూసుకోండి. మనం తెచ్చుకుంది అయితే the Indus valley అండి. రెగ్యులర్గా నేను చాలా తెప్పించుకుంటున్నాను కిచెన్ థింగ్స్, స్టీల్లో అయినా క్యాస్ట్ ఐరన్లో అయినా చాలా చాలా బాగుంటుంది. అండ్ మీకు ఇంకా ఇందులో ఏమైనా కావాలి అనుకుంటే కనుక మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. స్వప్న వైట్ల కూపన్ యూస్ చేస్తే మీకు ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఇదిగోండి క్యాస్ట్ ఐరన్లో మనకి ఇన్ని ఉన్నాయి. సో ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్నవన్నీ నేను తెప్పించుకున్నాను. బాగుంటుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. తడకా ప్యాన్ ఒకటి నెక్స్ట్ టైం తెప్పించుకోవాలి. డచ్ ఓవెన్ లాస్ట్ టైం తెప్పించుకుంది చిన్న సైజు, ఇది పెద్ద సైజ్ అనమాట. మనం the Indus వ్యాలీవి ఏదైనా సరే క్లీనింగ్ చాలా ఈజీగా ఉంటుంది. మెయిన్గా స్టీల్ ప్యాన్స్, స్టీల్ గిన్నెలు తెచ్చుకుంటాం కదండి. ఇదిగోండి ఇది కూడా ఇప్పుడు ఇందులో మనం వండుకోబోతున్నాము. చాలా థిక్ లేయర్స్, త్రీ లేయర్స్తో వస్తుంది. ఈవెన్గా కుక్ అవడంతో పాటు వండుకున్న పదార్థం ఏది కూడా మనకి మాడకుండా ఉంటుందన్నమాట. ఈజీ క్లీనింగ్ కూడా ఉంటుంది. త్రీ లేయర్స్ ఉండడం వల్ల మనకి చాలా మందపాటిగా వస్తుంది. ముందు పొయ్యి మీద గిన్నె పెట్టాను. ఫస్ట్ క్యాస్ట్ ఐరన్ వేడెక్కడానికి కాస్త టైం పడుతుంది, కానీ వన్స్ వేడెక్కిందంటే ఈజీగా అయిపోతుంది. కొద్దిగా నెయ్యి వేసాను, అలాగే నూనె కూడా వేసుకుందాం. నెయ్యి మాడకుండా ఉండడానికి నూనె వేసుకోవాలి. మధ్య మధ్యలో మీకు వెనకాల సౌండ్స్ వస్తుంటాయి, ఏమనుకోకండి, ఎందుకంటే మా ఇంట్లో వర్క్ నడుస్తుంది. సో వాళ్ళు మాట్లాడుకుంటున్నారనమాట. ఇందులో కొంచెం నూనె కూడా వేసాను. ఫస్ట్ మనం పులావ్ సపరేట్గా, కర్రీ సపరేట్గా చేసుకుంటున్నాం అనమాట. బాగా వేడైన తర్వాత ఇందులో మసాలా దినుసులు వేద్దాం. వేడెక్కిన తర్వాత ఫస్ట్ బిర్యానీ ఆకు, నల్ల యాలుక, దాల్చిన చెక్క, జాపత్రి, ఇలాచి, లవంగాలు, సాజీరా, బండపువ్వు వేసేసి మంచిగా నూనెలో వేగనివ్వాలి. కొంచెం నెయ్యి కూడా వేసాం కాబట్టి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సింపుల్ బిర్యానీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. పొడువుగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాను ఫస్ట్. ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, రైస్కి సరిపడా ఉప్పు వేసేసుకోండి. ఇప్పుడే ఉల్లిపాయలు కూడా మంచిగా వేగుతాయి. ఇలా ఉల్లిపాయలు వేగేటప్పుడే కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకోండి. ఫ్రెష్గా ఉండాలి కొత్తిమీర, పుదీనా, దాంతోనే మనకు ఆ ఫ్లేవర్ వస్తుంది. మంచి కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఉల్లిపాయలు ఇలా మంచిగా వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. బట్ కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే ఓన్లీ రైస్ కదా. సో ఎక్కువ వేస్తే మళ్ళీ అదే ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఈ రైస్లో మనం పసుపు వేయట్లేదు. కొద్దిగా ఇందులో మనం గరం మసాలా యాడ్ చేస్తున్నాం. నేనైతే ఎవరెస్ట్ వాళ్ళదే యూస్ చేస్తానండి. మీ ఇంట్లో ఏది ఉంటే, మీకు ఏది అలవాటు ఉంటే అది వాడుకోండి. ఇప్పుడు ఇందులో మనం, నేను ఫైవ్ గ్లాసెస్ బాస్మతి బియ్యంని ముందుగానే కడిగి పెట్టుకున్నాను. So seven and half glasses water వేసుకోవాలి. చూడండి, బాస్మతి రైస్ ఎప్పుడైనా ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాసు మనం వాటర్ కొలత. అదే రెగ్యులర్ రైస్ కూడా వేసుకోవచ్చు మీరు. ఆ రైస్ వేసుకుంటే కనుక టూ గ్లాసెస్ వాటర్ వేసుకోండి. చిట్టి ముత్యాల రైస్తో కూడా ఈ బిర్యానీ బాగుంటుందండి. ఎసరు బాగా వచ్చిన తర్వాత అప్పుడు మనం అందులో రైస్ వేసుకుందాం. ఈలోపు బాస్మతిలో ఉన్న వాటర్ తీసేసి రెడీగా పెట్టుకుంటాం. నీళ్ళు ఇలా బాగా మరగాలి. ఎసరు ఎప్పుడు బాగా మరుగుతేనే బిర్యానీ బాగుంటుంది. రైస్ వేసి ఒక్కసారి కలిపి నీళ్ళు టేస్ట్ చేసుకోవాలి. కొంచెం మనకి సాల్ట్ నాలుకకి తగలాలి. మరి కరెక్ట్గా ఉండి కొంచెం చప్పగా ఉంటే రైస్కి ఉప్పు సరిపోదన్నమాట. సముద్రం నీళ్ళు మనం టేస్ట్ చేస్తే ఉప్పు ఎలా ఉంటుందో బిర్యానీ నీళ్ళు కూడా అదే టేస్ట్లో ఉండాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఫస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు పెద్ద మంటలో, తర్వాత చిన్న మంటలో పెట్టేసుకుంటే చక్కగా దమ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నెని నేను వెనక్కి పెట్టేసుకొని ఇటు సైడు గ్రేవీ కర్రీకి కావాల్సినవన్నీ చేద్దాం. ఇక్కడ పొయ్యి మీద ఒక గిన్నె పెట్టాను. ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. మీకు కావాలి అంటే కంప్లీట్గా నూనె వేసుకోవచ్చు, లేదా కంప్లీట్గా నెయ్యి వేసుకోవచ్చు అండి. బట్ నూనె వేస్తే ఏంటి అంటే నెయ్యి మాడకుండా ఉంటుంది. ఇది మటుకి బాగా వేడెక్కిన తర్వాత ఫస్ట్ జీడిపప్పుని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాక పన్నీర్ని ఫ్రై చేసుకుందాం. జీడిపప్పుని వేసి మంచిగా వేయించుకోవాలి. మనం స్వీట్స్కి జీడిపప్పును వేయించుకుంటే ఏ కలర్ వస్తాయో ఆ కలర్ మంచిగా వేయించుకోవాలి. ఇలా జీడిపప్పు కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇలా వేయించి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి, ఎందుకంటే కింద పన్నీర్ అంటుకోకుండా.
నూనె మటుకి మంచిగా వేడిగా ఉండాలి, లేదంటే పన్నీర్ కింద అంటుకుపోతుంది. సేమ్ రెసిపీ మీరు మష్రూమ్తో కూడా చేసుకోవచ్చు. పన్నీర్ మష్రూమ్ లేదా కాజు మష్రూమ్ లేదా మూడు యాడ్ చేసినా కూడా బాగుంటుంది. ఇలా పన్నీర్ని వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. పన్నీర్ పీసెస్ని తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఇదే నూనెలో ఉల్లిపాయలు, టమాటాలు, వెల్లుల్లి వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు, టమాటాలు, వెల్లుల్లి వేగుతూ ఉంటాయి. ఈ లోపల ఇదిగోండి కాస్త జీడిపప్పు, బాదం వేసి ఇవి కాస్త వేగిన తర్వాత అప్పుడు నువ్వులు వేద్దాం. యాక్చువల్లీ అది ఫస్ట్ గిన్నె పెట్టినప్పుడు వేయించేసుకొని మిక్సీ పట్టేసుకుంటే అయిపోయేది, నేను మర్చిపోయా, అందుకే ఇంకొక ప్యాన్ పెట్టా. లేకపోతే ఒకటే గిన్నెలో అన్నీ చేసేసుకోవచ్చు. సమ్టైమ్స్ మర్చిపోతుంటాం కదా. అలా కొన్ని నువ్వులు వేసి వేయించుకోవడమే. ఫస్ట్ ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లి, టమాటాలు కూడా మిక్సీ పట్టుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసాను. అవి కాస్త చల్లగా అవుతాయి. కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకొని పేస్ట్ చేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే ఇందాకటి నూనె ఉంది కదా, ఈ నూనెలో ఫస్ట్ కొద్దిగా కసూరి మేతి వేసుకుందాం. అలాగే ఈ పేస్ట్ కొంచెం వాటర్ మిక్స్ చేసి ఈ పేస్ట్లో వేసేయాలి. ఉడికిన తర్వాత మళ్ళీ థిక్ అవుతుంది. సో ఫస్ట్ కాస్త పల్చగానే ఉంటుంది. ఇందులోనే కాస్త కారం, గరం మసాలా, ధనియాల పొడి, కొద్దిగా పసుపు వేసి బాగా బాయిల్ చేయాలి. ఇప్పుడు నూనె పైకి తేలేంత వరకు కుక్ చేయాలి. ఇందులోనే ఉప్పు కూడా వేయాలి, మర్చిపోయాను నేను. ఉప్పు గ్రేవీకి సరిపడా ఉప్పు. ఇప్పుడు మూత పెట్టి ఐదు నుండి ఎనిమిది నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత అసలు మంచి ఫ్లేవర్ వస్తుంది కిచెన్ అంతా. ఇప్పుడు ఇందులో మనం పన్నీర్ పీసెస్ని యాడ్ చేసేసేయాలి. ఆ గ్రేవీ కొంచెం ఆ టేస్ట్ అంతా పీసెస్కి పట్టాలి కదా. ఇప్పుడు మటుకి ఓన్లీ పన్నీరే యాడ్ చేయాలి. కాజు మటుకి లాస్ట్లో వేసుకుంటేనే క్రిస్పీగా ఉంటాయి, లేకపోతే మెత్తగా అయిపోతాయి. అది గుర్తుపెట్టుకోండి. కొంచెం కొత్తిమీర వేసేసి ఒక్క టూ మినిట్స్ ఉంచి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇక్కడ పులావ్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది చూడండి. డచ్ ఓవెన్ నుండి ఎక్కడ కూడా కొంచెం కూడా ఆవిరి లీక్ అవ్వదు. రైస్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ట్వంటీ మినిట్స్ మనం దమ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా అవుతుంది, పూలు పూలుగా అలా వస్తుందన్నమాట. సో లాస్ట్లో కొంచెం ఒక్కసారి నెయ్యి వేస్తాను పైనుండి. సింపుల్గా పైనుండి కాస్త నెయ్యి యాడ్ చేసి మూత పెట్టేసి ఒక్క పది నిమిషాల తర్వాత వడ్డించుకుంటే బాగుంటుందండి. అంటే రైస్ సెట్ అవుతుందన్నమాట. అంతే, రెండు స్టవ్లు ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా బౌల్లో సర్వ్ చేసేసుకోవడమే. అమ్మయ్యా, సూపర్ కాంబినేషన్ బిర్యానీ, సాటర్డేకి పర్ఫెక్ట్ బిర్యానీ అన్నమాట. ఇదిగోండి చూసారా విడివిడిగా ఎంత బాగా వచ్చిందో రైస్, కింద కూడా అస్సలు అంటుకోదు. ఇప్పుడు రైస్ని బౌల్లోకి తీసుకుందాం. ఫస్ట్ రైస్ వేస్తున్నాను. చాలా అంటే చాలా సేపటి వరకు వేడిగా ఉంటుందండి రైస్ డచ్ ఓవెన్లో కుక్ చేస్తే. పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు సర్వ్ చేసేటప్పుడే పన్నీర్ పీసెస్తో ఇలా పైన వేసేసుకోవడమే అన్నమాట. పన్నీర్ పీసెస్ అలాగే వేయించుకున్న జీడిపప్పుని గార్నిష్ చేసి ఇవ్వాలి. మధ్య మధ్యలో జీడిపప్పు తగులుతూ పన్నీర్ కాంబినేషన్లో అండ్ విత్ ఈ గ్రేవీతో పాటు అస్సలు అద్దరిపోతుంది. సూపర్ అంటే సూపర్ కాంబినేషన్. అండ్ ఎప్పుడైనా సరే మనం ఖచ్చితంగా రైతాతో సర్వ్ చేసుకోవాలి. ఇంతే అండి పన్నీర్ కాజు గ్రేవీ బిర్యానీ అనమాట. చాలా యమ్మీగా ఉంటుంది, ట్రై చేయండి. ఎప్పుడు ఒకే స్టైల్లో కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకుంటే బాగుంటుంది. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుద్దాం. Take care, bye.